ఓం మహాలక్ష్మి వాసుదేవాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ ఫిబ్రవరి 13, 2026. అశ్వని అధిక శ్రమ, ప్రతికూలం ఎక్కువ. భరణి ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. కృత్తిక శుభవార్తా శ్రవణం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. రోహిణి వృధా కాలక్షేపం, పనులలో ఆటంకాలు ఎక్కువ. మృగశిర సోమరితనం, అనవసర ఖర్చులు. ఆరుద్ర ఒక వ్యక్తి ప్రవర్తన వలన మనస్తాపం చెందుతారు, జాగ్రత్త అవసరం. పునర్వసు మిశ్రమ ఫలితాలు ఎక్కువ, కష్టం మీద పనులు పూర్తి కాగలవు. పుష్యమి లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఆశ్లేష సాధారణమైన రోజు. మఖ శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. పుబ్బ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే వ్యవహారాలు లాభిస్తాయి. ఉత్తర సుఖహీనత, బద్ధకం, అనవసర వివాదాలు. హస్త కార్యవిఘ్నం, వృధా ఖర్చులు, దుర్వార్తా శ్రవణం. చిత్త ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. స్వాతి బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. విశాఖ ప్రయత్న కార్యసిద్ధి, వ్యవహార జయం. అనురాధ అన్ని విధాలా అనుకూలమైన రోజు, శుభదినం. జ్యేష్ఠ నిదానంగా కార్యసాధన, జాగ్రత్త అవసరం. మూల ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, కొత్త పరిచయాలు లాభిస్తాయి. పూర్వాషాఢ అనుకోని ప్రయాణాలు, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ఉత్తరాషాఢ వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. శ్రవణం భోజన సౌఖ్యం, సాధారణమైన రోజు. ధనిష్ట ఈరోజు వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. శతభిషం దైవ దర్శనం శుభం. పూర్వభాద్ర ముందుగా అనుకున్న పనులు వాయిదా పడే అవకాశం ఉంది. ఉత్తరాభాద్ర మంచి పనులకు అనుకూలం, దైవ దర్శనం శుభం. రేవతి ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, సంప్రదింపులకు అనుకూలం. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.